నిన్న కేసీఆర్ గారు వచ్చిండ్రు. చాలా రోజుల తర్వాత ఆయన దర్శన భాగ్యం లభించింది. పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో పట్టుమని ఐదారు సార్లు కూడా మహబూబ్నగర్కు రాలే. పాలమూరుకు ద్రోహం చేసి, పాలమూరు ప్రజల ఆశలను వమ్ము చేసి, పాలమూరుకు కేటాయించాల్సిన బడ్జెట్ను మెదక్ జిల్లాకు, ఉత్తర తెలంగాణకు తీసుకుపోయి ఏ ముఖం పెట్టుకొని కేసీఆర్ మళ్ళా పాలమూరు గడ్డ మీద అడుగు పెట్టిండో ఈరోజు అందరూ కూడా ప్రశ్నించుకోవాలి, ఆత్మవిమర్శ చేసుకోవాలి. కేసీఆర్ పాలమూరుకు చేసిన ద్రోహం ఈ డెబ్బై ఐదు సంవత్సరాల్లో ఏ సీమాంధ్ర ముఖ్యమంత్రి కూడా, ఏ సీమాంధ్ర నాయకుడు కూడా చేయలే. ఇది రికార్డెడ్గా మన కళ్ళ ముందు కనబడుతున్న సత్యం. ద్రోహం number one, Palamuru Rangareddy project Congress ప్రభుత్వంలో అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ అయితే దాన్ని కాసుల కక్కుర్తి కోసము జూరాల నుంచి వచ్చే ప్రాజెక్టును తీసుకుపోయి శ్రీశైలం బ్యాక్ వాటర్స్లో పెట్టి పది సంవత్సరాలైనా కూడా ఇరవై శాతం పనులు కూడా చేయకుండా ప్రాజెక్టును పండబెట్టిండు. అదే సమయంలో కాళేశ్వరం ప్రాజెక్టు తీసుకొని లక్ష కోట్ల రూపాయలతోటి ఆ ప్రాజెక్టును కంప్లీట్ చేసిండు. ఆ ప్రాజెక్ట్ కూలిపోతా ఉంది, అది వేరే సంగతి. కానీ డబ్బు అయితే పెట్టిండు, బడ్జెట్ అయితే పెట్టిండు, కంప్లీట్ చేసిండు. ఇది కేసీఆర్ పాలమూరుకు చేసిన ద్రోహం నెంబర్ వన్. ద్రోహం నెంబర్ టూ, ఏ కృష్ణానది నీళ్ల కోసం తెలంగాణ ఉద్యమం చేసినామో, ఏ కృష్ణానదిలో పాలమూరు వాటా తేల్చాలి అని చెప్పి ఉద్యమం చేసినామో, ఏ పోతిరెడ్డిపాడుకు వ్యతిరేకంగా అప్పుడున్న సీమాంధ్ర ముఖ్యమంత్రులకు వ్యతిరేకంగా పాలమూరు ప్రజలు గొంతెత్తినరో ఆ కృష్ణానది నీళ్లను జగన్మోహన్ రెడ్డితోటి చీకటి ఒప్పందం కుదుర్చుకొని పదకొండు వేల క్యూసెక్ల నుంచి ముప్పై వేల క్యూసెక్లకు పోయింది అప్పుడు సీమాంధ్ర పాలనలో. కానీ కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో ఇది అది తొంభై మూడు వేల క్యూసెక్కులకు పోతిరెడ్డిపాడు ద్వారా తరలించుకొని పోతా ఉన్నారు. ఇంకా రెండు లిఫ్టులు వాళ్ళు చేసుకొని మొత్తం రోజుకు తొమ్మిది టీఎంసీలు పాలమూరు జిల్లా ప్రజలకు దక్కాల్సిన సాగునీరు కృష్ణమ్మ నీళ్లను జగన్మోహన్ రెడ్డి దొంగచాటుగా తొమ్మిది టీఎంసీల నీళ్లను తీసుకొని పోతుంటే ఈ దౌర్భాగ్యుడు, ఈ పాలమూరు ద్రోహి కళ్ళు మూసుకొని ఆయనకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చి ఆ జగన్మోహన్ రెడ్డికి వచ్చే ఎంపీ సీట్లను రాయించుకొని మన కృష్ణమ్మ నీళ్లను తాకట్టు పెట్టిండు. బీఆర్ఎస్ పార్టీ కూడా చీకటి ఒప్పందంలో భాగంగా బీఆర్ఎస్ పార్టీ పెట్టిండు. తెలంగాణ అనే పదాన్ని తీసేసి భారత రాష్ట్ర సమితి అని పెట్టి జగన్మోహన్ రెడ్డికి నీళ్లను దోచిపెట్టి ఆయన గెలిచే ఎంపీ సీట్లు కూడా ఆయనకు మద్దతు ఇస్తే ఢిల్లీలో చక్రం తిప్పాలి అని చెప్పి స్వార్థం కోసం పాలమూరు జిల్లా ప్రజల ప్రాణాలను పణంగా పెట్టిన దౌర్భాగ్యుడు. ఇక ఏం చేయాలి పాలమూరు ప్రజలు ఆయనను? ఇది ద్రోహం నెంబర్ టూ.
ద్రోహం నెంబర్ త్రీ, నేను ముఖ్యమంత్రి అయితే పరిశ్రమలు తెస్తా, పాలమూరు ఎయిర్పోర్టుకు దగ్గరుంది, వందల పరిశ్రమలు వస్తాయి, ఇక్కడ వలసలు ఎక్కడ ఉండవు, ఇక్కడనే వాళ్ళ పిల్లలందరూ ఉద్యోగాలు చేసుకుంటారు, వాళ్ళ తల్లిదండ్రుల దగ్గర ఉంటారు, వందల వేల పరిశ్రమలు వస్తాయి, లక్షల ఉద్యోగాలు వస్తాయని చెప్పి నమ్మబలికిండు. పట్టుమని పది పరిశ్రమలు కూడా ఈ పది సంవత్సరాలలో పాలమూరు ప్రజలకు మహబూబ్ నగర్ ఉమ్మడి జిల్లాలో పెట్టియలే, ఒక కొత్త సెజ్ను ఏర్పాటు చేయలే, పరిశ్రమలను తీసుకురాలే. కానీ గజ్వేల్లో మెద మెదక్ జిల్లాలో వందలాది పరిశ్రమలను అక్కడ పెట్టించి అక్కడి ప్రజలకు ఉపాధి కల్పించిండు తప్ప రాజకీయ భిక్ష పెట్టిన ముఖ్యమంత్రి కావడానికి మొదటి మెట్టు వేసిన పాలమూరు ప్రజలను, పాలమూరు ఓటర్లను నిర్దాక్షిణ్యంగా ముంచివేసిండు, కర్కశంగా వాళ్ళ ఆశల సౌదాలను కూల్చివేసిండు కేసీఆర్. ఈ మూడు ద్రోహాలు చేసిండు కేసీఆర్ పాలమూరు ప్రజలకి. అందుకే ఈరోజు ఎవరు పట్టించుకోవట్లేదు ఆయనను. బండకేసి కొట్టిరు బీఆర్ఎస్ పార్టీని. పద్నాలుగు స్థానాల్లో పన్నెండు స్థానాలు కాంగ్రెస్ పార్టీని గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండాలి అని చూసుకోవాలని చెప్పి కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసిండ్రు. నిన్న వచ్చి రుణమాఫీ గురించి మాట్లాడతాడు కేసీఆర్. నేను మహబూబ్ నగర్ ప్రజలకు, తెలంగాణ ప్రజలకు ఓ మాట, ఒక విషయం చెప్పదలుచుకున్నా. ఆయన అనేక వాగ్దానాలు చేసిండు, అవన్నీ ఆయన పూర్తి చేయలే. వాటిని పక్కబెట్టి కేవలం రుణమాఫీ మీద చర్చ జరుగుతుంది కాబట్టి ఈరోజు దాని గురించే మాట్లాడతా. రెండు వేల పద్దెనిమిదిలో ఎన్నికల మేనిఫెస్టోలో కానీ వాగ్దానం ఆయన ఇచ్చిన వాగ్దానం ఏకకాలంలో లక్ష రూపాయల రుణం మాఫీ చేస్తా రైతాంగానికి అని చెప్పి ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న కేసీఆర్ వాగ్దానం చేసిండు. అధికారంలోకి వచ్చిండు. వచ్చిన తర్వాత ఆయన రుణమాఫీ ఎప్పుడు చేసిండు? రెండు సంవత్సరాల తర్వాత కాంగ్రెస్ పార్టీ పోరాటం చేసింది, రైతాంగం పోరాటం చేసింది, ప్రజలు మాకు రుణమాఫీ ఎప్పుడు చేస్తామని చెప్పి నిలదీస్తే రెండు సంవత్సరాల తర్వాత ఫస్ట్ ఫేజ్లో కేవలం ఇరవై ఐదు వేల రూపాయలు మాత్రమే రుణమాఫీ చేసిండు. నేను ఒకటే చెప్పదలుచుకున్నా, నువ్వు ఆర్థిక వ్యవస్థ, ఆర్థిక పరిస్థితి బాగున్నప్పుడు నువ్వు ఐదు సంవత్సరాలు తీసుకున్నావు రుణమాఫీ కోసం, మరి కనీసం ఐదు నెలల సమయం కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి నువ్వు ఇయ్యవా? నీకు ఐదు సంవత్సరాలు పట్టిన రుణమాఫీ అంతకు రెండింతలు ఎక్కువగా ఈరోజు ఉంది. ఆర్థిక వ్యవస్థను విధ్వంసం చేసిపోయినావు.
వేల కోట్ల రూపాయల అప్పులు మిగిల్చిపోయినవు, పెండింగ్ బకాయిలు ఉన్నాయి, కాంట్రాక్టర్లకు వేల కోట్ల బిల్లులు చెల్లించలే, ఉద్యోగస్తులకు జీతాలు ఇయ్యలే, ఉద్యోగస్తులకు వచ్చేటివి పెండింగ్లో ఉన్నాయి, గొర్రెల కాపర్ల డీడీలు పెట్టుకున్నావు, ఆశా వర్కర్లకు ఇన్సెంటివ్స్ ఇవ్వలేదు, పోలీస్ కానిస్టేబుళ్లకు వాళ్ళ సరెండర్ లీవ్స్ ఎన్కాష్మెంట్ చేయలేదు, ఎవ్వరికి డిఏలు ఇవ్వలేదు. అన్నీ పేర్కొని పోయి ఆర్థిక వ్యవస్థను ధ్వంసం చేసి ఈరోజు వాటన్నిటినీ సరి చేసుకొని గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క గారు గాడిలో పెట్టడానికి ప్రయత్నం చేస్తూ సంక్షేమ పథకాలని గ్రౌండింగ్ చేస్తూ ఉన్నారు ఒక్కొక్కటిగా. ఈరోజు ఆగస్టు పంద్ర ఫిఫ్టీన్త్ లోపల రైతాంగానికి రెండు లక్షల రుణమాఫీ ఇస్తా అని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రకటించిండ్రు. అన్నీ చూసుకొని, బ్యాంకర్స్ తోటి మాట్లాడుకొని, వెసులుబాటును చూసుకొని, అత్యవసర అత్యవసర పరిస్థితులకు నగదు అందుబాటులో పెట్టుకొని, ఎంప్లాయీస్కి జీతాలు మొదటి తారీఖు రెండవ తారీఖు ఇచ్చే సదుపాయాన్ని కల్పించుకొని, పాత బకాయిలను ఒక్కొక్కటిగా తీర్చుకుంటూ ఒక ఆర్థిక ఆర్థిక క్రమశిక్షణతోటి తెలంగాణ భవిష్యత్తును తెలంగాణ భవిష్యత్తు కోసం ఆచితూచి అడుగులేస్తూ ఈరోజు ఆగస్టు ఫిఫ్టీన్త్ లోపల రుణమాఫీ చేస్తామని చెప్పి ముఖ్యమంత్రి గారు ప్రకటిస్తే దొంగ నాటకాలు మొదలుపెట్టిర్రు. తెలంగాణ రాకంటే ముందేదైతే రాజీనామా అస్త్రం ప్రయోగించి ఆ రోజు మీరు లాభపడ్డారో, ఈరోజు కూడా మళ్ళా ఆ బూటకపు రాజీనామాలు చేసి ప్రభుత్వం మీద బురద జల్లే కార్యక్రమం చేస్తున్నారు. కానీ తెలంగాణ ప్రజలు మీరు చేసే ఏ మోసాలను కూడా నమ్మరు. కాంగ్రెస్ ప్రభుత్వం మీద పూర్తి నమ్మకం ఉంది. అందుకే మళ్ళొకసారి మహబూబ్నగర్ ప్రజలకు గుర్తు చేస్తున్నా, పాలమూరు బిడ్డలకు మూడు రకాలుగా వంచిన కేసీఆర్, మూడు ద్రోహాలు చేసిన కేసీఆర్, ఆ బీఆర్ఎస్ పార్టీని రాబోయే ఎన్నికల్లో బొందబెట్టాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మేము ఓడిపోతున్నామని వాళ్ళకు తెలుసు, అందుకే లోపాయకారిగా బీజేపీ పార్టీని గెలిపించే ప్రయత్నం చేస్తున్నాడు.